Hello everyone, welcome back to my new blog. అందరు ఎలా ఉన్నారు? అండ్ lucky తల్లి బాగుంది. నిన్నటికి ఈ రోజుకి కొంచెం అయితే కోల్డ్ తగ్గింది, కొంచెం అయితే బెటర్గా ఉంది. నిన్నైతే కారుతూనే ఉంది నోస్ అంతా కూడా, డే మొత్తం నిన్న అంతే ఉంది. ఇవాళ కొంచెం కంట్రోల్లో ఉంది. సో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అండ్ కొత్తగా చూస్తున్నట్టు ప్లీజ్ do subscribe. So చూసారు కదా, సో lucky తల్లికి హెయిర్ ఉంటే బాగుందా, హెయిర్ లేకుంటే బాగుంటుందా, అంటే జుట్టు పెంచితే బాగుంటుందా? చాలా మంది మోస్ట్ ఆఫ్ the comment ఇదే అన్నమాట, పాపకి జుట్టు పెంచచ్చు కదా అక్క, సో మంచిగా హాఫ్ శారీ, లంగా ఓని అలా కొంచెం ట్రెడిషనల్గా రెడీ చేయొచ్చు కదా, జుట్టు వేయచ్చు కదా, లక్కీకి హెయిర్ పెంచండి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు కదా. సో దానిపైనే మాట్లాడదామని ఈ రోజు వీడియో అన్నమాట. మొన్నటికి ఇప్పటికి లక్కీకి ఇదిగో హెయిర్ బాగా పెరిగింది, బొచ్చు కూడా ఇదిగోండి మళ్ళీ తిక్కుగా ఉంటుంది హెయిర్ అయితే. లక్కీకి చూడండి ఎంత తిక్కుగా ఉంటుందో హెయిర్ అయితే, అస్సలు ఇంత సందు కూడా ఉండదు, అట్లుంటది lucky హెయిర్, ఫుల్ ఉంటుంది. సో ఫైనల్గా లక్కీది ఒకసారి మీకు హెయిర్ ఉన్నప్పుడు వీడియో చూపిస్తాను, స్మాల్ క్లిప్స్. సో హెయిర్ ఉంటే lucky తల్లి ఎంత క్యూట్గా ఉంటుందో, నాకు కూడా పెంచాలని ఉంటుంది. కాకపోతే lucky వెనకాల పడుకొని ఉంటుంది కాబట్టి ఇదంతా మొత్తము చిక్కు చిక్కు అయిపోతానంట, దుయ్యడానికి కూడా రాదు. ఈ బ్యాక్ సైడ్ ఓన్లీ, ఫ్రంట్ అంతా ఓకే, ఈ బ్యాక్ సైడ్ మాత్రమే అసలు దుయ్యడానికి రాదు. మెయిన్ లక్కీకి హెయిర్ పెంచకపోవడానికి రీజన్ అదే, ఇంకా అంతకు మించింది ఏం లేదు. బట్ lucky తల్లి జుట్టుతోనే బాగుంటుందా, జుట్టు లేకుంటే బాగుంటుందా, తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఏంటి అద్దంలో చూసుకుంటున్నావా? సరే సరే, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సో నేను కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను lucky కొంచెం అదే లాస్ట్ ఇక నేను లక్కీకి హెయిర్ పెంచడము, దాని తర్వాత ఈ మొత్తం ఇంకా నేనే ట్రిమ్ చేసేస్తాను, మొత్తం ట్రిమ్మర్ వేసేస్తాను. సో కొన్ని పిక్స్ కూడా ఉండే చెల్లి పెళ్లిలో ఈ lucky తల్లికి మంచి బాగా ఫుల్ హెయిర్ ఉన్నాయి, కొన్ని పిక్స్ కూడా ఉండే, కానీ ఆయనకి ఏమంటే ఇస్తలేడు. ఎన్నిసార్లు బతిలాడినా నా ఫొటోస్ వరకు, మా ఫొటోస్ ఫ్యామిలీ ఫొటోస్ పక్కన పెడితే ఇప్పటికీ పిల్లలు 6-7 ఇయర్స్ అయింది మా చెల్లి పెళ్ళి, వాళ్ళే మ్యారేజ్ ఆల్బమ్ తీసుకోలేదు. ఇంకా lucky తల్లి ఫొటోస్ మా ఫ్యామిలీ ఫొటోస్ దిగేసి మా ఈ నలుగురి అయితే సూపర్ సూపర్గా దిగినాం మేము పిక్స్. కానీ ఏమో ఎన్నిసార్లు చేసినా lucky తల్లి గుర్తుగా ఉంటుంది. సో ఏదన్నా కానీ lucky అప్పుడు చాలా క్యూట్గా ఉండింది. ఇంకా చిన్నప్పుడైనా పిల్లలు ఎంత ముద్దుగా ఉంటారు చెప్పండి. అవి చాలా సూపర్గా ఉన్నాయి పిక్స్ అయితే. బట్ ఆయనకు చాలాసార్లు బతిలాడిన అన్నయ్య కానీ అస్సలు రెస్పాండ్ అవ్వలేదు. ఎందుకో lucky తల్లి మీద ఆయనకు జాలి లేదో ఏమో నాకు అర్థం కాలేదు. lucky తల్లి అలా పిక్స్ చాలా ఉన్నాయి, నేను ఫోటో ఫ్రేమ్ చేపిద్దామని చెప్పేసి డిసైడ్ అయినాం. కానీ ఎన్ని మోస్ట్ ఆఫ్ the నేను కానీ మా చెల్లె కానీ మా మరిది కానీ చాలాసార్లు బతిలాడాము. అసలు ఆయనకి ఎందుకో మనసు ఒప్పుకోలేదు, lucky తల్లి మీద జాలి దయ ఏది కనికారం లేనట్టుంది. అందుకనే ఎన్నిసార్లు బతిలాడినా కానీ ఫొటోస్ ఇవ్వట్లేదు. ఇప్పటికైనా ఈ వీడియో ద్వారా అయినా ఆయనకు తెలుసుంటే lucky తల్లి పిక్స్ ఇస్తే చాలా హ్యాపీగా ఉంటుండే. చూద్దాం. సో ఫైనల్గా ఇది ఒకటి హెయిర్ గ్రోత్ చేయడానికి నేను ఒకటి డిసైడ్ అయింది ఏంటంటే, ఇంకా రానున్న మా ఇంట్లో కొంచెం ఫెస్టివల్స్ అయితే రాబోతున్నాయి కదా, అదే మెయిన్. ఇంకా ఇప్పుడు సత్యనారాయణ పూజ కానీ గృహప్రవేశం కానీ ఇవన్నీ అకేషన్స్ అన్నీ వస్తున్నాయి కదా, lucky తల్లికి ట్రిమ్ చేసి ఏం బాగుంటుంది, షో కొడుతుందో చెప్పండి ఫేస్కి. ఇంకా అందుకని ఇప్పటి నుంచి హెయిర్ కొంచెం అట్లీస్ట్ చూద్దాం అప్పటి వరకు ఎంత పెరుగుతుంది, ఇంకొంచెం ఏమైనా గ్రోత్ ఉంటుందా అని చెప్పేసి హెయిర్ అయితే అలాగే ఉంచుదాం. ఏమైంది, వర్షం బాగా పడుతుందా?
ధీరజ్కి ఇంకా దసరా హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి. హాయ్ చెప్పు.
హాయ్.
సో తినిపో తినిపో.
అన్న దగ్గర 50 ఉంటాయి, కొనుక్కున్నా అందుకు షాప్ దగ్గర పోతాయి.
సరే తినిపో. సో అదన్నమాట. సో ఇప్పటి నుంచి ధీరజ్కి అయితే దసరా హాలిడేస్ అయితే వచ్చేసినాయి. అది నేను చెప్పాను కదా, మెయిన్ హెయిర్ పెంచడానికి రీజన్ ఫెస్టివల్స్ రాబోతున్నాయి. ఇప్పుడంతా కూడా లక్కీని కొంచెం ట్రెడిషనల్గా వేయడానికి ట్రై చేస్తాం కదా. ఇలాంటి ఇంట్లో ఫంక్షన్స్ కన్నా అట్లీస్ట్ బయట ఫంక్షన్స్కి అయితే లక్కీని ఏం చాలా వరకు తీసుకెళ్ళాం, కానీ ఇప్పుడు మన ఇంట్లో ఫంక్షన్ కాబట్టి కొంచెం హెయిర్ అలా చూస్తే కొంచెం లుక్ వైజ్ బాగుంటుంది కదా, మళ్ళీ ఫ్యామిలీ ఫొటోస్ దిగడానికి బాగుంటుంది కదా, దాంతో కొంచెం లుక్ వస్తుంది హెయిర్కి అని చెప్పేసి ఇప్పుడైతే దసరాకి లక్కీకి ట్రిమ్మర్ అయితే ఏం వేయట్లేదు. ఇదే ఇది చూడు లక్కమ్మ, ఇది చూడు, ఇట్లే ఉంచుదామని చెప్పేసి. చూసారా ముళ్ళ కంప లెక్క ఇట్లా గుచ్చుతున్నాయి, అసలు స్ట్రైట్గా పెరిగినాయి. కానీ లక్కీ హెయిర్ చాలా సిల్కీగా ఉంటుంది, సిల్కీ హెయిర్ లక్కీకి. మళ్ళీ హెయిర్ కూడా చాలా గ్రోత్ అవుతుంది లక్కీకి. సో అదన్నమాట. మీరు కూడా కామెంట్ చేయండి, లక్కీ హెయిర్ ఉంటే బాగుందా, జుట్టు ఉంటే బాగుందా, ఎలా ఉంది, ఓల్డ్ పిక్స్ చూసి కామెంట్ చేయండి. ఇది స్మాల్ వీడియో, మీ అందరి సజెషన్. అండ్ చాలామంది అదే చాలా రోజుల నుంచి బ్యాక్ టు బ్యాక్ అడుగుతున్న క్వశ్చన్ అన్నమాట. సో మీ అందరికి అర్థమైందని అనుకుంటున్నాను. వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేసి subscribe. Thank you very much for watching. Bye చెప్పు lucky.